ఐం మహాసరస్వత్యై నమ శ్రీగురుభ్యో నమ హరి ఓం కోటి కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం గురుమేదేవ సర్వకార్యేషు సర్వద సమస్త భక్తజనులకు శుభోదయం ఈ సంవత్సరము మనకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉన్నది తేదీ ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు భాగపద శుక్ల పౌర్ణమి రోజున ఆదివారం రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ఈ గ్రహణము మన భారతదేశమంతా కూడా కనిపించును ఈ గ్రహణం యొక్క ప్రారంభ సమయము రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకు గ్రహణ ప్రారంభ సమయము గ్రహణ మధ్యకాలము రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషములకు గ్రహణ మోక్షకాలము రాత్రి ఒక గంట యాభై ఇరవై ఆరు నిమిషములకు మొత్తము కలిపితే ఈ గ్రహణము మన భారతదేశంలో మూడు గంటల ముప్పై నిమిషముల పాటు ఈ గ్రహణము మనందరికీ కూడా కనిపించును ఈ గ్రహణము శతభిష పూర్వభద్రా నక్షత్రముల ఎందు సంభవించుట వలన శతభిష నక్షత్రం వారు అలాగే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు అనగా వారు ఈ గ్రహణాన్ని చూడరాదు ముఖ్యమైనటువంటి విషయము అలాగే ఈ రోజులో పౌర్ణమికి సంబంధించినటువంటి ఆబ్దికము మధ్యాహ్నం ఒక గంట ఒంటి గంట ముప్పై నిమిషములలోపు ఈ అంతా కూడా చేసుకోవలేను ఈ రోజున రాత్రి భోజనం అనేటువంటిది ఎవరికి పనికిరాదు చేయకూడదు గ్రహణ అనంతరం మరుసటి రోజున యథావిధిగా శతదిశా నక్షత్రం వారు అలాగే పూర్వాభాద్ర నక్షత్రం వారు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా పాలు బియ్యము వెండి నాగపడిగా చంద్రబింబ ప్రతిమ నూతన వస్త్రము యథాశక్తి దక్షిణ ఇవన్నీ కూడా దోష పరిహారం కోసమై ఆ యొక్క మీకు అనుకూలమైనటువంటి బ్రాహ్మణునికి దానం చేసి ఆ గ్రహణ పరిహారాన్నంతా కూడా పొందగలరు కావున భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని చక్కగా గ్రహణ పద్ధతులను పాటించి అందరూ ఈ యొక్క గ్రహణాన్ని విశేషంగా ఆరాధించి భగవంతుడి యొక్క కృపకు పాత్రలు కాగలరని సర్వే జనాహ సుఖినో భవంతు సమస్తా సన్మంగలాని భవంతు శ్రీకృష్ణార్పణ